ఇప్పుడు పరిపాలన చేయడం అంటే ఏంటి? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మన దేశ ప్రధానమంత్రి మోడీ ఎక్కడున్నారండి? ఢిల్లీలో ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? ఆయన బంగ్లాలో ఆయన ఉన్నాడు. ఆయన ఆయన ప్యాలెస్లో ఆయన ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? పరిపాలన చేస్తున్నాడు. ఎక్కడి నుంచి పరిపాలన చేస్తున్నాడు? ఢిల్లీలో పరిపాలన చేస్తున్నాడు. సో ఆయన పరిపాలనలో మనం ఉన్నాం కదా. ఆయన పరిపాలన ప్రభావం ఏంటి తెలుసా? కొన్ని సంవత్సరాల కిందట ఒక సాయంత్రం పూట ఇలాంటి సమయంలో మోడీ గారు టీవీలోనికి లైవ్ వచ్చేసాడు. వచ్చి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, as the prime minister of this nation, ఈ దేశ ప్రధానమంత్రిగా నేను ఒక ప్రకటన చేస్తున్నాను. ఏంటంటే ఐదు వందల రూపాయలు అన్నింటినీ నేను రద్దు చేస్తున్నా. ఇప్పుడు అడుగుదాం, ఐదు వందల రూపాయల నోట్లు మోడీ దగ్గర ఉన్నాయి, నీ దగ్గర ఉన్నాయా? నీ దగ్గర ఉన్నాయి. ఎక్కడున్నాయి? నీ పర్సులో ఉన్నాయి, నీ బీరువాలో ఉన్నాయి, నీ అకౌంట్లో ఉన్నాయి, నీ యొక్క అకౌంట్లో ఉన్నాయి. ఇప్పుడు పరిపాలన ఆయన ఢిల్లీలో ఉండి పరిపాలన చేస్తుంటే ఆ పరిపాలన ప్రభావం ఎక్కడుందండి? నీ పర్సు పైన ఉంది. నీ పర్సులో ఉండేటువంటి ఐదు వందల రూపాయలు అంటే ఫలానా తేదీ నుండి చెల్లవని చెప్తే ఆయన పరిపాలన అధికారం ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలో నీ పర్సు పై కూడా వచ్చింది. పరిపాలన అంటే ఏంటి తెలుసా? ఎక్కడో దేవుడు సింహాసనం పైన ఉన్నాడు కాదు. He must be involved in every area of your life. నీ జీవితంలో ప్రతి ఏరియాలోనికి ఆయన ఇంటర్ఫీర్ కావాలి. మోదీ ప్రధానమంత్రిగా పరిపాలన చేస్తుంటే ఆయన పరిపాలన ప్రభావం నీ పర్సు లోపల దాచిపెట్టుకున్న ఐదు వందల రూపాయల నోటు పైకి వచ్చింది. ఒకవేళ ఈ దినాన్ని ఎవరి దగ్గర ఐదు వందల రూపాయల నోటు వస్తే ఏమనుకుంటాం? ఏం దరిద్రుడురా, ఎందుకు చల్లని నోటు పెట్టుకున్నాడు, ఎందుకు చల్లలేదు? ఒక్కరి పరిపాలనలో ఉన్నాం. దేవుడు నిన్ను పరిపాలిస్తే ఆయన పరిపాలన నీ ప్రతి ఏరియాలో కనపడాలి. నీ డబ్బు దగ్గర కనపడాలి, నీ ఫ్రెండ్షిప్ దగ్గర కనపడాలి, నీ కోరికల దగ్గర కనపడాలి, నువ్వు మాట్లాడే మాటల దగ్గర కనపడాలి, నువ్వు చేసే తీర్మానం దగ్గర కనపడాలి. ప్రతి చోట దేవుని పరిపాలన ఉండాలి. You must be under his rulership. ఆయన పరిపాలన క్రింద నువ్వు ఉంటే అప్పుడు మితిలేని వృద్ధి, క్షేమం ఉంటుంది. దేవుడు ఏడం సింహాసనం పైన ఉన్నాడు. నా షాప్లో నా ఇష్టానుసారంగా ఉంటా, నా ఇంటిలో నా ఇష్టానుసారంగా ఉంటా, నా సెల్ ఫోన్ దగ్గర నా ఇష్టానుసారంగా ఉంటా. కానీ దేవా వాగ్దానం ఉంది, మితిలేని వృద్ధి క్షేమాన్ని ఇవ్వు ప్రభు అంటే దేవుడు అంటాడు, sorry, you are not under my rule. నా పరిపాలనలో నువ్వు లేవు, నా పరిపాలనలో నువ్వు లేవు. దావీదు సింహాసనం చెప్పే రెండవ మాట ఏంటి తెలుసా? ఆయన పరిపాలనలో నువ్వు ఉంటే మితిలేని వృద్ధి.
దావీదు దావీదు యొక్క అన్నలు అందరూ కూడా ఒకే ఇంట్లో ఉన్నారు. కానీ దావీదు దేవుని పరిపాలన కిందకి వచ్చాడు. అన్నలందరూ కూడా వాళ్ళు సాతాను పరిపాలన కింద ఉన్నారు. అందుకే అన్నలందరూ కూడా చరిత్రలో నిలబడలా. ఒక దావీదు చరిత్రలో అందరికంటే ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళిపోయి ఈరోజు ఇక్కడ దావీదుని గురించి మాట్లాడుతుంటే, ఇంకా మన భాషలో చెప్పాలంటే దావీదుకు ఎక్కిళ్ళు రావాలి ఇప్పుడు. ఎందుకంటే ఎవరో అనుకుంటే ఎక్కిళ్ళు వస్తాయి కదా. ఇప్పుడు దావీదుని ఎన్నిసార్లు అనుకుంటాం, ఎన్నిసార్లు ఎక్కిళ్ళు రావాలన్నా పరలోకంలో పరలోకంలో ఎక్కిళ్ళు ఉండవాలండి, అది వేరే విషయం. అంటే నేను చెప్తున్నా, ఎంతగా దావీదు హెచ్చించబడ్డాడు, ఎంతగా దావీదు హెచ్చించబడ్డాడు. ఎందుకు తెలుసా? దావీదు దేవుని పరిపాలనలోనికి వచ్చాడు. నీ ఇంటిలో నీ పరిస్థితులు బాగలేకపోవచ్చు, నీ నీ ఎదుట ఉన్నటువంటి స్థితిగతులు బాగలేకపో బాగలేకపోవచ్చు. ఎవరు నన్ను దీవిస్తారు, ఎవరు నన్ను ఆశీర్వదిస్తారు పట్టించుకోవద్దు. ఇది ఒక్కటే ఒకటి, దేవుని పరిపాలనలోనికి నువ్వు రావాలి. దేవుని పరిపాలనలోనికి నువ్వు రావాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వృద్ధి లేదు, క్షేమము లేదు, బాధలే మన జీవితాల్లో ఉన్నాయి అంటే దానికి కారణం ఒకటే ఒకటే, దేవుని దగ్గరకు వస్తున్నాం కానీ దేవుని పరిపాలనలోనికి రాలేదు మనం. We are not under his ruling. ఆయన పరిపాలన కింద లే మనం, ఆయన మనల్ని పరిపాలించడంలా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో దేవుడు మితిలేని వృద్ధి క్షేమాన్ని ఇవ్వడానికే దావీదు సింహాసనం పైన ఉన్నాడు. ఈ వృద్ధి లేని వృద్ధి క్షేమం రావాలంటే నీ జీవితంలో ప్రతి ఏరియాలో దేవుని పరిపాలన క్రిందికి నువ్వు రావాలి. ఈరోజు ఎక్కడైనా పెట్రోల్ బంక్ దగ్గర కానీ, రైల్వే స్టేషన్లో కానీ, లేకపోతే నువ్వు ఒక షాప్కి వెళ్ళినప్పుడు కానీ నీ ఐదు వందల నోటు తీస్తే బీ కేర్ఫుల్, నేను అరెస్ట్ కూడా చేయొచ్చు. ఎందుకంటే you are not doing right thing. ఎందుకు చెప్తున్నానంటే పరిపాలనలో దాని ప్రభావం ఉంటుంది. దేవుడు నిన్ను పరిపాలిస్తుంటే నీ మాటలపైన దేవుని కంట్రోల్ ఉంటుంది, నీ యొక్క ప్రార్థన జీవితం పైన దేవుని కంట్రోల్ ఉంటుంది, నువ్వు చూచే దాని విషయంలో దేవుని కంట్రోల్ ఉంటుంది. ప్రతి చోట దేవుని కంట్రోల్లోనికి రావాలి. దేవా, నేను సెల్ చూసే దగ్గర నీ కంట్రోల్లో ఉండను అంటే నువ్వు దేవుని పరిపాలనలో లేవు. నా ఫ్రెండ్షిప్లో నేను నా ఇష్టానుసారంగా ఉంటాను ప్రభా, you are not under his ruling. దేవుని పరిపాలన కిందికి వచ్చినప్పుడే మితిలేని వృద్ధి, unlimitedly we will be blessed and there is going to be well being. అన్ని క్షేమాన్ని మనం అనుభవిస్తాం. ఈరోజు ఎక్కడైనా నీ జీవితంలో ఆగిపోయిన పరిస్థితులు వచ్చేసాయా? You are not under his rule. నీవు ఆయన పరిపాలన క్రింద లేవు. దావీదు సింహాసనం చెప్పే మొదటి సత్యం ఏంటంటే ఎన్ని వేల సంవత్సరాలైనా వాగ్దానం నెరవేరుతూనే ఉంటుంది. రెండవదిగా మితిలేని వృద్ధి క్షేమం ఉంటుంది. మూడవదిగా బైబిల్లో గమనిస్తే చూడండి, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం.
ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును.
సింహాసనాసీనుడై, ఏం సింహాసన? దావీదు సింహాసనం పైన ఆసీనుడు అవుతాడు. ఎందుకు ప్రభా దావీదు సింహాసనం పైన నువ్వు ఆసీనుడు అయ్యావు అంటే, దీనికి మరొక కారణాన్ని మనం లూకాసు వార్తలో గమనించవచ్చు. లూకాసు వార్త ఒకటవ అధ్యాయం యాభై రెండవ వచనంలో ఆయన ఎందుకు సింహాసనం పైన ఉంటాడు, దావీదు సింహాసనం పైన ఎందుకు ఆయన ఉంటాడు అనేటువంటిది అక్కడ మనం గమనిస్తాం. లూకాసు వార్త ఒకటవ అధ్యాయం యాభై రెండవ వచనం, యాభై రెండవ వచనం.
సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను.
సింహాసనం పైన ఎవరున్నారు తెలుసా? కొన్ని సింహాసనాల పైన, అత్యున్నత సింహాసనం పైన దేవుడున్నాడు, దావీదు సింహాసనం పైన దేవుడున్నాడు. కానీ లోకంలో కొన్ని సింహాసనాలు ఉన్నాయి, నీకు వ్యతిరేకంగా పరిపాలన చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, నీకు వ్యతిరేకంగా తమ తీర్పులు చెప్పే వాళ్ళు ఉన్నారు. ఈ సింహాసనాల పైన కొంతమంది ఉన్నారు, వాళ్ళను పడద్రోయడానికి, అందుకే బైబిల్లో రాయబడింది కదా, సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించుటకు. ఈ వాక్యము ప్రవచనంగా నెరవేరబోతుంది. చూడండి మీరు, ఈ వాక్యం ప్రవచనంగా నెరవేరుతుంది. Who are there in a top positions? ఎప్పుడైతే దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా మారి కార్యాలు జరిగిస్తూ పోతారో పడిపోవడం అనేటువంటిది ప్రారంభమవుతుంది, పడిపోవడం అనేటువంటిది ప్రారంభమవుతుంది దేవుని బిడ్డలారా. ఎందుకంటే సింహాసనం పైన ఉన్నటువంటి దేవుడు చూస్తూ ఊరుకోడు. ఆయనది అత్యున్నతమైన సింహాసనం, దావీదు సింహాసనం, నిత్యముగా ఉండేటువంటి సింహాసనం, అది వాగ్దానంతో కూడినటువంటి సింహాసనం. ఆయన సింహాసనం పైన ఉన్నాడు, ఆయన చూస్తూ ఊరుకోడు. దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా సింహాసనాల పైన బలవంతులు కూర్చొని ఉండగా, వారి యొక్క తీర్పులు, మాటలు, కార్యాలు జరుగుతూ ఉండగా, God is not blinding his eyes. దేవుడు గుడ్డివాడు కాదు, దేవుడు చూస్తూ ఉన్నాడు. ఒక సమయం వస్తుంది, పడద్రోయడం ప్రారంభమవుతుంది, పడద్రోయడం ప్రారంభమవుతుంది. అందుకే దేవుని బిడ్డలారా, ఒక వాక్యాన్ని మీకు ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో నుంచి చూపిస్తాను. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం.
పెర్గములో ఉన్న సంగపు దూతకు ఈలాగు వ్రాయము: వాడి అయిన రెండంచు రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేవనగా, సాతాను సింహాసనమునున్న స్థలములో నీవు కాపురమున్నావని నేనెరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఈ ఆ స్థలములో నాయందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయను వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును.
అంతిపయ పదమూడవ వచనం, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయ వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. ఇందాక దేవుని సింహాసనం అత్యున్నత సింహాసనం, దావీదు సింహాసనము నిత్యము ఉండేటువంటి సింహాసనం. పదమూడవ వచనంలో సాతాను సింహాసనం కూడా ఉంది. సాతాను కొంతమందిని తన సింహాసనాన్ని ఉంచి అక్కడ పెట్టి ఉంటున్నాడు. ఆ సింహాసనం పైన కూర్చొని వారు బలవంతులుగా తప్పుడు పరిపాలన చేస్తూ ఉండగా, తప్పుడు కార్యాలు జరిగిస్తూ ఉండగా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన దేవుడు, దావీదు సింహాసనం పైన ఆసీనుడైన దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఊరుకొండంలా. సాతాను సింహాసనం ఉన్న స్థలములో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును. నువ్వు ఎక్కడ ఉంటున్నావో నాకు తెలుసు. You are under the ruling of a evil. సాతాను యొక్క పరిపాలన సింహాసనం ఉండే స్థలంలో నువ్వు ఉన్నావు. సాతాను కాపురం ఉన్న స్థలంలో నువ్వు ఉన్నావు. నా యందు విశ్వాసి అయి ఉన్న వ్యక్తి అంతిపై అయినటువంటి వాడు చంపబడ్డాడు. I'm seeing everything. ప్రతి దాన్ని నేను చూస్తున్నా. ఒక సమయం వస్తుంది, I'm going to dethrone some of the kings. కొంతమంది రాజులను నేను పడద్రోస్తాను. అది దేవుని యొక్క పరిపాలన. నీకు వ్యతిరేకంగా, దేవుని సంఘానికి వ్యతిరేకంగా పరిపాలన అనేటువంటిది ఎక్కడ ఉన్నా God is not going to be silent. He is going to have his own reactions. చెవి కలిగిన వాడు ఈ మాటలు వినుగాక. ఇంతకంటే నేను ఎక్కువ చెప్పను. నాలుగో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండిన ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను.
జయించు వానిని నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండనిచ్చుదును. జయించు వానిని నేను కూర్చుండనిచ్చుదును. దేవుడు అంటున్నాడు, జయించుతున్నారా? అలాగైతే మీకు కూడా నా సింహాసనంలో స్థలం ఉంటుంది. దేవుని సింహాసనం నీ చైర్ లాంటిది కాదు. నీ చైర్లో నువ్వు సరిపోతావు అంతే. నీ చైర్లో నువ్వు సరిపోతావు. నీ చైర్లో ఇంకా వేరొకరు కూర్చున్నా కూడా చాలా కష్టమవుతుంది. అందుకే మీద కూర్చోబెట్టుకుంటాం. ఎందుకంటే your chair was designed like that. అది ఒకరి కోసమే డిజైన్ చేయబడింది. సోఫా ఇద్దరు ముగ్గురి కోసం, పది మంది కూర్చోవాలంటే కాదు, గ్రూప్ ఫోటో జరగదాడ, అందుకే నిలబడతారు. కానీ దేవుని సింహాసనం అత్యున్నత సింహాసనమే కాదు, దావీదు సింహాసనం లాంటిదే కాదు, నిత్యం ఉండే సింహాసనం మాత్రమే కాదు, అది విశాలమైన సింహాసనం. ఎందుకు తెలుసా? నిన్ను నన్ను ఆ సింహాసనంలో తన ప్రక్కన కూర్చుని పెడతాడంటండి. అది అసలు ఊహించుకుంటేనే ఆ థ్రిల్లే వేరుగా ఉంటుందండి, ఆ ఊహనే వేరుగా ఉంటుంది. దేవుని ప్రక్కన మనం కూర్చోవడం ఏంటండి? Who are we? అసలు దేవుడు వాక్యంలో వ్రాయబడింది, నువ్వు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటే వాడే పాటి వాడు. అసలు జ్ఞాపకాన్ని కూడా మనిషి రాడే, కానీ ఆ మనిషిని నీ సింహాసనం పైన నీ ప్రక్కన ఎందుకు కూర్చోబెట్టుకుంటావు ప్రభా? ఎందుకు తెలుసా? జయించాడు కాబట్టి. ఏం జయించాడు? జయించు వానిని నాతో కూడా. ఏం జయించాలి? దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డలను ఓడించడానికి సాతాను డే వన్ నుంచి ఒక తీర్మానం చేశాడు. అందుకే ఇద్దరు ఏదైనా తోటలో సంతోషంగా ఉంటే వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళను పడగొట్టాడు, వాళ్ళను పడగొట్టాడు. వాళ్ళు పాపములో పడిపోయి సాతానును ఏరవలసిన వీరు సాతాను ఏలేటువంటి వ్యక్తిగా మారిపోయారు. దేవుని బిడ్డలారా, ఆదాముతో దేవుడు ఏమన్నాడండి? ఆదామా నీవు ఏలుతావు ఆదామా అన్నాడు. ఏమన్నాడు ఆదాముతో? నువ్వు ఏలుతావు, you will be the ruler అన్నాడు. కానీ మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలోకి వస్తున్నా కానీ సాతాను ఏమంటాడు? భూలోక రాజ్యములన్నీ నా చేతుల్లో ఉన్నాయి. అరే ఎట్లా వచ్చాయి నీ చేతుల్లోనికి? అది ఆదాము కదా ఇవ్వబడింది. ఆదాము ఎప్పుడైతే పాపము చేశాడో తన చేతుల్లో ఉండేటువంటి ఆశీర్వాదపు అధికారం సాతాను తీసేసుకున్నాడు. ఒక పండును చూపించి ఏలేటువంటి అధికారాన్ని సాతాను తీసేసుకున్నాడు. అందుకే యేసుప్రభు దగ్గరికి వచ్చి అంటాడు, భూలోక రాజ్యాలన్నీ నా దగ్గర ఉన్నాయి ప్రభువా. యాక్చువల్గా it is for Adam and Eve, దేవుని బిడ్డల కొరకు అది ఉన్నాయి. కానీ సాతాను ఎందుకు పాపం చేస్తాడు తెలుసా? నీవు పాపం చేయగా నీకు సంబంధించిన ఆశీర్వాదాలు కూడా సాతాను దగ్గరికి పోవాలని, నీకు సంబంధించిన డబ్బు, నీకు సంబంధించినటువంటి ప్రమోషన్, నీకు సంబంధించినటువంటి దీవెనలు, it has to be with others. దేవుడు అంటున్నాడు, సింహాసనం పైన నేనున్నా, ఏం చేస్తాను తెలుసా? జయించు వానిని నాతో కూడా సింహాసనం మీద కూర్చుండబెట్టుకుంటాను. అంటే నీ జీవితంలో సాతాను శోధిస్తాడు. ప్రతిరోజు నీ రేంజ్లో నిన్ను శోధిస్తాడు. నువ్వు ఒక విద్యార్థివైతే నీ రేంజ్లో నిన్ను శోధిస్తాడు. యవనస్తునవైతే నీ రేంజ్లో నిన్ను శోధిస్తాడు. పెళ్లి కాని స్త్రీవైతే నీ రేంజ్లో నిన్ను శోధిస్తాడు. భర్త చనిపోయిన స్త్రీవైతే నీ రేంజ్లో నిన్ను శోధిస్తాడు. ఎవరు లేకుండా ఉంటూ డబ్బు విస్తారంగా ఉంటే నీ రేంజ్లో నిన్ను శోధిస్తాడు. అందుకే బైబిల్లో మనం చూస్తాం, ఈవెన్ యేసు ప్రభు దగ్గర కూడా వచ్చాడు సాతాను. వచ్చి సాతానును శోధించడం ప్రారంభించాడు. సాతాను శోధించడం ప్రారంభించాడు. బైబిల్లో మనం గమనిస్తే లూకా సువార్త నాలుగో అధ్యాయం పదమూడవ వచనం చూద్దాం.
అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను.
అపవాది ఏం ఏం ముగించాడంట? ప్రతి శోధనను ముగించాడు. ప్రతి శోధన. యేసు ప్రభుకు ఎన్ని శోధనలు వచ్చాయి తెలుసా? అనేకమైన శోధనలు వచ్చాయి. రాళ్లను రొట్టెలుగా చేసుకోమని చెప్తే అది మొదటి శోధన. పైనుంచి దుంకు రెండవ శోధన. ఇలా శోధనలు ఎన్ని? మూడే మూడు కనపడతాయి. కానీ ప్రతి శోధన అంటే ఆ మూడు శోధనల తర్వాత మొదలుపెట్టాడు. ఒక్కొక్క శోధన యేసు ప్రభు తీసుకొని వచ్చాడు తీసుకొని వచ్చాడు. ఆ నలభై రోజుల ఉపవాస ప్రార్థన తర్వాత ఏం జరిగింది తెలుసా? శోధన, శోధన, శోధన. ప్రతి శోధన యేసు ప్రభు ఫేస్ చేశాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, మనవలే అన్ని విషయములలో శోధింపబడినను. మనవలే అన్ని విషయాల్లో శోధించబడ్డాడు. ఈరోజు నీకు ఒక శోధన వస్తుంది. ఎందుకు తెలుసా? ఆ సింహాసనం మీద యేసు ప్రభుతో కూర్చుండకుండా నువ్వు పడిపోవాలని.
నీకు ఒక శోధన, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో నీవు ఏదో ఒక శోధన గుండా సాతాను నిన్ను నడిపిస్తాడు. ఎందుకు తెలుసా? టార్గెట్ ఏంటి తెలుసా? ఆ సింహాసనం, యేసు ప్రభు సింహాసనం విశాలమైన సింహాసనం. ఆ సింహాసనం మీద నేను కూర్చుండబెట్టుకోవాలని, జయించు అని నాతో కూడా సింహాసనం ముందు కూర్చుండబెట్టుకుంటాను. కానీ నీవు కూర్చొనకుండా నిన్ను పడగొట్టడానికి సాతాను నీ దగ్గర శోధన తీసుకొని వస్తాడు. దేవుని బిడ్డలారా, ఒకానొక ప్రాంతంలో ఒక పోటీ జరుగుతుంది. అది ఒక రాజ నగరికి సంబంధించిన పోటీ. సో రాజు ఏమని ప్రకటించాడంటే, ఈ యొక్క నా రాజ్యంలో పోటీలు పెడుతున్నా. ఏంటి పోటీ అంటే పరిగెత్తే పోటీలు, వివిధ పోటీలు పెట్టాడు. దానికి ఇన్ఛార్జ్ ఎవరు తెలుసా? రాణి మేడం ఇన్ఛార్జ్. మేడం ఇన్ఛార్జ్ రాణిని ఇన్ఛార్జ్ పెట్టాడంట. సో రాణి దగ్గరికి ఒకరు వచ్చి చెప్పారంట, మేడం ఒకరు వచ్చారు, గ్యారంటీ విన్నర్ ఆయన, మనం పోటీ పెట్టినా పెట్టకున్నా ఆయన గెలుస్తాడు, ఆయన గెలుస్తాడు, హీఈస్ the winner అండి. ఎందుకంటే అంత టాలెంట్ ఉంది ఆయనకు. ఈ రాణికి ఎక్కడో కోపం వచ్చింది. అవునా, అంత టాలెంటా? ఆహా, అలాగైతే రాసి పెట్టుకో ఒక విషయం, ఖచ్చితంగా ఓడిపోతాడు. నేను పోటీ పెడుతున్నాను కదా, ఆయన పరిగెత్తాడు, ప్రైజ్ రాదు, ఓడిపోతాడు. ఫస్ట్ సెకండ్ థర్డ్ కన్సలేషన్ కూడా ఉండదు, ఓడిపోతాడు తను, అసలు పరిగెత్తలేడు. అదేంటి రాణి, he is a well talented trained person. అరే ఎక్కడ పరిగెత్తి విజయం సాధించినా నేను ఏర్పాటు చేసే పోటీలో మాత్రం పరిగెత్తాడు, ఇంపాసిబుల్. ఎలా అంటే రేపు కదా పోటీ చూడు, రైట్. రాణి చెప్పినటువంటి ఆ పోటీ దగ్గరికి రాణి కూడా వచ్చింది. ఆమె పైన కూర్చొని చూస్తూ ఉంది. పరిగెత్తే వ్యక్తులందరూ కూడా క్యూలో నిలబడ్డారు. ఫినిషింగ్ పాయింట్ ఎదురుగా ఉంది. అందరూ చూపులంతా ఎవరైతే గ్యారంటీగా విన్నారో ఆయన్నే చూస్తున్నారు, ఆయనే చూస్తూ ఉన్నారు. సో ఫైనల్ విజిల్ బ్లో అయింది, అందరూ పరిగెత్తున్నారు. అందరు చూస్తుంటే ఎవరైతే టాప్గా విన్నర్ అవుతున్నాడో అందరికంటే చాలా ముందుకు ఆయన వచ్చేసాడు. పరిగెత్తున్నటువంటి ఆ వ్యక్తి ఎందుకో కొద్దిగా కిందికి చూసి ఆగిపోయాడు. వేరే వాళ్ళు ముందుకు వచ్చారు. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత అరే ఏంది వీళ్ళంతా పరిగెత్తారని మళ్ళీ పరిగెత్తాడు. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళాడు, అందరినీ క్రాస్ చేసుకుంటూ ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఎందుకు ఆయన ఆగిపోయాడు, మళ్ళీ కిందికి చూస్తున్నాడు. మళ్ళీ అందరూ ఆయన కంటే ముందుకెళ్ళిపోయారు. మళ్ళీ అరే రే నేను పరిగెత్తాలి కదని మళ్ళీ పరిగెత్తాడు, మళ్ళీ పరిగెత్తాడు, అందరికంటే ముందుకెళ్ళాడు. మళ్ళీ మళ్ళీ ఎందుకు నిలబడ్డాడు, కింద చూశాడు, మళ్ళీ ఆగిపోయాడు. ఇక తాను ఇలా చూసే లోపల వేరొకరు ఫస్ట్, వేరొకరు సెకండ్, వేరొకరు థర్డ్, ఫోర్త్ ప్లేస్ కూడా వేరొకరు వచ్చాడు. అందరు వెళ్ళిపోయారు, ఈయన మాత్రం మధ్యలో నిలబడ్డాడు. అందరు ఆశ్చర్యపోయారు, ఎందుకు ఈయన పరిగెత్తలేదు?
రాణి చెప్పిన మాట వాస్తవం అయిపోయింది. అందరికంటే వేగంగా పరిగెత్తే వ్యక్తి ఎందుకు వేగంగా పరిగెత్తలేకపోయాడు? What happen? ఆయన దగ్గరికి ఆయనకు సంబంధించిన వాళ్ళు వచ్చి ఎందుకు పరిగె పరిగెత్తలేదంటే తలదించుకొని తన జోబుల్లో నుంచి ఒక నాలుగిటిని చూపించాడు. ఏంటి తెలుసా? బంగారు నాణేలు. రాణి ఏం చేసిందంటే ఈయన పరిగెత్తే సమయంలో ప్రక్కన కొంతమందిని కూర్చోబెట్టింది. వాళ్ళ చేతులకు నాణెం ఇచ్చింది, బంగారు నాణెం. ఆయన ముందుకు వచ్చినప్పుడు ఒక బంగారు నాణ్యాన్ని అలా వేసేయండి. ఈయన ఎప్పుడు బంగారు నాణ్యాన్ని చూడలేదు కాబట్టి, అరే బంగారు నాణ్యం ట్రాక్ పైకి వచ్చింది, నా కోసం వచ్చింది, దాన్ని చూస్తూ ఆగిపోయే లోపల వెనకాల ముందుకు వెళ్ళిపోయారు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? అదే శోధన. నీ జీవితంలో నువ్వు ముందుకు వెళుతూ ఉండగా సాతాను ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి వస్తాడు. వచ్చి నీ పరుగులో నిన్ను నిలబెడతాడు. పాపము చేయనట్లుగా, తప్పు చేయనట్లుగా, దేవునికి వ్యతిరేకమైన కార్యం చేయనట్టుగా చేస్తాడు. నీ పరుగులో నువ్వు వెనకపడేటట్లు చేస్తాడు. యాక్చువల్గా ఈ నాలుగు బంగారు నాణేల కంటే అక్కడ వచ్చేటువంటి విలువ చాలా గొప్పది. కానీ అంత గొప్ప దీవెనను ఈ నాలుగు బంగారు నాణేలతో పోగొట్టుకున్నాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, జయించు వానిని నాతో కూడా సింహాసనం మీద కూర్చుండబెట్టుదును. నీ రేంజ్కి సంబంధించిన శోధన నీకు వస్తుండగా దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. జయిస్తున్నావా లేదా ఓడిపోయావా? నిన్నటి దినాన ఏ శోధన వచ్చిందో, మొన్నటి దినాన ఏం శోధన వచ్చిందో, గత వారంలో ఏం శోధన వచ్చిందో, టార్గెట్ ఏంటి తెలుసా? నువ్వు దేవునితో కూడా సింహాసనం మీద కూర్చుండకూడదు. అందుకే శోధనలు వస్తున్నాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా నీ శోధన ఏంటో నీకు తెలుసు. ఆయన శోధనలో తప్పించుకోవడానికి నీకు సహాయం చేస్తాడు. దేవుని అడగాలి, ప్రభువా నేను పనిచేసే స్థలంలో ఆయా వ్యక్తుల ద్వారా నాకు శోధనలు వస్తున్నాయి, నా తలంపుల్లో శోధనలు వస్తున్నాయి, నా కుటుంబ ఆర్థిక పరిస్థితుల మధ్య శోధనలు వస్తున్నాయి, నేను ఏదో ఒకటి చేస్తే నాకు మేలు కలుగుతుందనే శోధన వస్తుంది ప్రభా. దేవా, I'm tempted lord. దేవా, నేను చాలా శోధించబడుతున్నాను ప్రభా, నాకు తప్పించుకోవడానికి మాకు నాకు మార్గం తెలియడం లేదు ప్రభా, సహాయం చేయి. అందుకే ప్రభు ప్రార్థన నేర్పించాడు, శోధన నుండి మమ్మను తప్పించు. ప్రతిరోజు ఉదయాన్నే ఎవరు దేవుని దగ్గర, ప్రభా ఈరోజు నేను ఏ శోధనలో పడకుండా సహాయం చేయి, నన్ను శోధన నుంచి తప్పించు ప్రభా, శోధన జయించడం నా చేత కాదు, it is beyond my capacity, నాకు సహాయం చేయని ఎవరు ప్రార్థన చేస్తారో వారినే దేవుడు తప్పిస్తాడండి.
ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. సింహాసనము ఏం చెప్తుంది తెలుసా? దావీదు సింహాసనము నిత్యము ఉంటుంది. ఎందుకంటే ఆ సింహాసనం మీద నువ్వు కూర్చోవాలి. అది దేవుని యొక్క కోరిక, అది దేవుని యొక్క ఉద్దేశం. నీవు జయించే వ్యక్తిగా ఆయనతో కూర్చోవాలి. ఏం జయించాలి? రాజ్యాలను జయించమనం, శోధనలు జయించాలి. నీకు వచ్చే శోధనలు ఏంటో నీకు తెలుసు తెలుసు. ఈరోజు దేవుడు అంటున్నాడు, శోధనలో ఓడిపోయావా, you will be the greatest loser of missing the throne. పరలోకంలో యుగ యుగాలు సింహాసనం మీద కూర్చుంటాం. వెయ్యేండ్ల పరిపాలన అంటండి. ఆ వెయ్యేండ్ల పరిపాలనలో పరిపాలకులుగా మనం ఉంటాం. ఇవన్నీ మిస్ చేయడానికి సాతాను శోధనలు తీసుకొని వస్తాడు. ఈరోజు నువ్వు ఏ శోధనలో వెళుతున్నావో నీకు తెలుసు. ఏ యొక్క శోధన నిన్ను బంధించి ఉందో నీకు తెలుసు. ఏదో ఆ కొద్ది కాలం వరకు ఆ శోధన ఆగిపోయినట్టుగా ఉంటుంది. మళ్ళీ ఒక టైం వస్తుంది, you are committing the same sin. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సాతాను స్ట్రాటజీ ఏంటి తెలుసా? ఏదో నాలుగు బంగారు నాణేలు చూపించాడు, గొప్పదైనటువంటి విజయాన్ని పొందుకోలేకపోయాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు అనుదిన జీవితంలో పోరాటాలు ఉంటున్నాయి, శోధనలు అధికమవుతున్నాయి, భయం వేస్తుంది, ఎలా బ్రతకగలం అనేటువంటి భయం, ఏమవుతుందో అనేటువంటి భయం మధ్య అనేకమైన శోధనల గుండా నీవు నేను వెళ్తూ ఉండగా దేవుడు చూచి ఈరోజు మాట్లాడుతున్నాడు. శోధన సహించువాడు ధన్యుడు, దేవుడు అతన్ని తప్పిస్తాడు, దేవుడు నీకు జయాన్ని ఇస్తాడు. కానీ వన్ థింగ్, ఆయన పైన ఆధారపడు. ఆయన ప్రతి విధమైన శోధనను జయించాడు. నేను ఎప్పుడు ఏ ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు లెక్కలు రావనుకో, మ్యాథమెటిక్స్ రావనుకో, ఎవరైతే మ్యాథమెటిక్స్లో టాప్ వాళ్ళ దగ్గరికి నేను వెళ్తాను. అంటే టెన్త్ పాస్ అయిపోయి, ఇంటర్మీడియట్ మ్యాథ్స్ పాస్ అయ్యి, వాళ్ళు తర్వాత డిగ్రీ మ్యాథ్స్ పాస్ అయ్యి, పీజీ పాస్ అయ్యి, తర్వాత పిహెచ్డి చేశారనుకో, నేను అనుకుంటాను ఈయన అన్నిట్లో విజయాన్ని సాధించాడు, he can help me. శోధను జయించిన వారు భూ ప్రపంచంలో ఒక్కరే ఒక్కరు, ఆయన నజరేయుడైన యేసు. హల్లెలూయా. ఆయన నీ దేవుడు. ఆయన అడుగు నువ్వు, దేవా ఈ శోధన కూడా నేను వెళ్తున్నాను ప్రభా, తప్పించు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దావీదు సింహాసనం నాలుగు విషయాలు మనకు తెలియజేస్తుంది. Number one, is the God who fulfils the promise. వాగ్దానాలు నెరవేరుస్తాడు. ఆయన యొక్క రాజ్య పరిపాలనలో మితిలేని వృద్ధి, క్షేమం ఉంటుంది. మూడవదిగా, నీకు వ్యతిరేకంగా సింహాసనం పైన ఎవరైనా కూర్చున్నారా, పడద్రోయ శక్తిమంతుడు ఆయన. నాలుగవదిగా, నీ నీ జీవితంలో కూడా నీకంటూ ఒక సింహాసనం ఉంది. దావీదు సింహాసనం గురించే కాదు, నీకంటూ ఒక సింహాసనం. యేసు ప్రభు ప్రక్కన కూర్చొని ఆయనతో పాటు పరిపాలించే ఒక అవకాశం ఉంది. ఇది త్వరలోనే జరగబోతూ ఉండగా నీ శోధనలు నీ పైకి వస్తున్నాయి. ఎందుకు తెలుసా? ఆ సింహాసనం నువ్వు ఎక్కకూడదని, నువ్వు సాతానుతో నరకంలో ఉండాలని. తీర్మానం ఏంటి నీది? శోధనను సహించి శోధనలో బయటపడి దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించే వ్యక్తిగా ఉంటే ఆయనతో కూడా మనం సింహాసనాసీనులం అవుతాం. ప్రభు మనతో మాట్లాడుతుండగా అందరు లేచి నిలబడదాం. దేవుని వాక్యపు వెలుగులో మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రార్థన చేద్దాం. దేవునికంటూ ఒక సింహాసనం, అత్యున్నత సింహాసనం ఉండగా ఎందుకు దేవుడు దావీదు సింహాసనం గురించి మాట్లాడాడో నాలుగు విషయాలు మనం తెలుసుకున్నాం. ఇందులో నువ్వెక్కడ ఉన్నావు? వాగ్దానాలు మర్చిపోయిన వ్యక్తిగా ఉన్నావా? ఎన్ని వాగ్దానాలైనా నెరవేర్చడానికి ఆయన ఉన్నాడు. కొన్ని కాదు. అక్కడ వ్రాయబడిన మాట, you can number any number, ఎన్ని వాగ్దానాలైనా నువ్వు కోట్ చేయి, అన్నిటిని నెరవేర్చడానికి ఆయన శక్తిమంతుడు. వాగ్దానాన్ని బట్టి మనం ప్రార్థన చేయాలి. చేయడం లేదా? ప్రార్థన ప్రారంభించు. రెండవదిగా, దేవుని పరిపాలనలో నువ్వు ఉంటే, దేవుని కంట్రోల్లో నువ్వు ఉంటే, దేవుని యొక్క వాక్యానికి లోబడేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటే మితిలేని వృద్ధి క్షేమం ఉంటుంది. మితిలేని వృద్ధి, ఎవ్వరు అడ్డుకోలేరు నీ ఆశీర్వాదాలు. ఏ వ్యక్తులు కాదు, ఏ శక్తులు కాదు, ఏ ప్రభుత్వాలు కాదు, దేవుని బిడ్డ యొక్క ఆశీర్వాదాలను అడ్డుకోలేవు. ఇంపాసిబుల్. నీకు వ్యతిరేకంగా సింహాసనాలు వచ్చేసాయా? పడద్రోస్తాడు దేవుడు, భయపడాల్సిన పని లేదు. నీ జీవితంలో నువ్వు జయిస్తే, ప్రతిరోజు నీకు వచ్చే శోధనల విషయంలో నువ్వు జయించే వ్యక్తివైతే దేవునితో సింహాసనం మీద కూర్చుంటావు. You can sit on par with Jesus. యేసుతో కూర్చుంటావు నువ్వు. What a great privilege it is. శోధన జయించాలి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక రేంజ్లో వారికి సంబంధించిన విధానంలో సాతాను శోధనలు తీసుకొని వస్తుండగా, ఈరోజు నువ్వు ఏ శోధన గుండా వెళుతున్నావో నీకు తెలుసు. దేవా నన్ను క్షమించు, దేవా నాకు శోధనలు వస్తున్నాయి, నన్ను విడిపించు, నన్ను కాపాడు, నన్ను తప్పించు. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినటువంటి ప్రభువా నీకు వందనాలు. దేవా మీ యొక్క సందేశం మాకు ఇచ్చి ఉండగా నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మా ఒక్కొక్కరికి అవసరమైన తండ్రి విధానంలో మీరు మాట్లాడుతూ వచ్చారు నాయన. అవును తండ్రి, తండ్రి దావీదుకు మీరు ఇచ్చిన వాగ్దానం వేల సంవత్సరాలు గతిస్తూ ఉన్నా నెరవేరుతున్నటువంటిది నీ వాగ్దానాలు ప్రభా. నీవు మాట తప్పని దేవుడవు, నీ వాక్కు సత్యము ప్రభా, నిర్మలము నీ వాక్కు ప్రభా. అందును బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాను, in the name of Jesus, యేసు నామమందు ఈ కార్యములు జరుగునుగాక, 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 యేసు నామమందు జరుగునుగాక. దేవా, ఎవరు ఏ శోధన గుండా వెళుతూ తండ్రి గమనించారో మీరు మాట్లాడారు ప్రభా. ప్రతి శోధన జయించే శక్తి మీ దగ్గర ఉంది ప్రభా. మీ వైపు చూస్తున్నాం ప్రభా. ప్రతి శోధన మేము కూడా జయించుదుముగాక. ప్రతి శోధనలో మాకు జయము కలుగునుగాక. మేము ఓడిపోతున్నాం ప్రభా, జయాన్ని ఇవ్వగలిగిన దేవుడు కాబట్టి నీ దగ్గరకు వస్తున్నా. ఏ శోధన ఎవరి జీవితాల్లో పట్టుకొని ఉందో ఆ శోధన పైన విజయము కలుగునుగాక.
శోధనలో ఓడిపోయే ప్రతి ఒక్కరూ విజయమును పొందుకొందురుగాక. యేసు నామమందు కార్యము జరుగునుగాక. దేవా, జయించు వాని నేను సెలవిచ్చావు ప్రభా, ఆ గుంపులో మేముందుముగాక, మా కుటుంబం ఉండునుగాక, మా సంఘాలు ఉండునుగాక, మేము జయించే వారముగా ఉందుముగాక. నాయనా, మీరే మమ్మల్ని దర్శించి మీ కార్యాలు మీరు జరిగించుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ దేవా నీ పరిపాలనలో మేము ఎల్లప్పుడూ ఉండడానికి సహాయం చేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.